జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మేజర్తో గెలవనున్నట్లు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ అన్నారు. మంగళవారం నియోజకవర్గ పరిధిలోని వివిధ కాలనీలో మంత్రి వాకిటి శ్రీహరితో మరియు సేవాదళ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం, 2 లక్షల రూపాయల రుణమాఫీ, వైట్ రేషన్ కార్డులు, ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లు, 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నవీన్ యాదవ్ను గెలిపించాలంటూ ఆయన కోరారు.
యువకుడు, సుపరిచితుడు, ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్లో ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి నవీన్ యాదవ్ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆయన పోలింగ్ దాంట్లో 2వ నంబర్తో ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. అదేవిధంగా ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేస్తున్నాడు ఇక్కడ. మరి యువకులకు విద్యాదానం కానీ, ఉద్యోగదానం కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా, మరి సోషల్ వెల్ఫేర్ కిందికి మహిళల పరంగా కానీ అనేక రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి యువకులకు, పెద్దలందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తూ మరి ఆయన మరి చాలా కాలం నుంచి ఇక్కడ పనిచేస్తున్నటువంటి యువకుడు. 3 సార్లు అవకాశం ఇచ్చినా కూడా మరి ఎక్కడ కూడా ఇక్కడ అభివృద్ధి మరి అభివృద్ధి చేయలేని పరిస్థితి. కాబట్టి మరి ఈరోజు ఒక యువకుడైనటువంటి నవీన్ యాదవ్ని మరి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆయనకు 3 సార్లు అవకాశం ఇచ్చినా కూడా ఇక్కడ పరిస్థితులు చూస్తే అధ్వానమైనటువంటి రోడ్లు, డ్రైనేజు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా వెనుకబడిపోయింది. మరి 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా చేసినటువంటి పాపన పోలేదు. కాబట్టి యువకుడైనటువంటి నవీన్ యాదవ్కు అవకాశం ఇస్తే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరిస్తాము. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక పథకాలు ప్రవేశపెట్టింది. మరి అందులో మరి ఈరోజు సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఉచిత బస్ ప్రయాణం కానీ, 500 రూపాయలకే గ్యాస్ కానీ, 5 లక్షల రేషన్ కార్డులు కానీ, 42% బీసీల రిజర్వేషన్ కానీ, మూసీ నది పునరుద్ధీకరణ కానీ, మెట్రో కానీ, హైడ్రా మిషన్ కానీ, భారత్ ఫ్యూచర్ సిటీ కానీ, 55,000 ఉద్యోగాలు, మరి గడిచినటువంటి కొద్ది 2 సంవత్సరాలకి 55,000 ఉద్యోగాలు కానీ, కులగణన కానీ, 3 లక్షల కోట్ల పెట్టుబడులు కానీ, రీజనల్ రింగ్ రోడ్ కానీ, మరి అదేవిధంగా 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ కానీ, 500 రైతు బోనస్ కానీ, మహిళా సాధికారి కానీ, రైతు భరోసా కానీ, ఇట్లా అనేక పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసింది. రాబోయే కాలంలో ఈ రాష్ట్రాన్ని కానీ, ఈ జూబ్లీ ఎలక్షన్ని, జూబ్లీ ఏరియాని కానీ డెవలప్మెంట్ చేయాలంటే మరి కాంగ్రెస్ పార్టీ ఓటు వేస్తేనే ఇక్కడ స్థానికంగా అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇది చూడటానికే ఒక పెద్ద జూబ్లీ అనేది ఒక పెద్ద వడ్తో కూడుకున్నది.
మరి ఇక్కడ ధనికులే ఉంటారు అనుకుంటారు, కానీ చాలా పేదవాళ్ళు 5-7 డివిజన్లలో అనేక ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ వాళ్ళు కూడా ఇక్కడ నివసిస్తారు. కాబట్టి వాళ్లకు అందుబాటులో ఉన్నటువంటి నవీన్ యాదవ్ గెలిపించుకుంటే అనేక రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. అదేవిధంగా మరి ఈరోజు 150,000 కోట్లతో అనేక సంక్షేమ కార్యక్రమం తీసుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మరి రాబోయే కాలంలో మరిన్ని నిధులు కేటాయిస్తామని ఇప్పుడే మంత్రి గారు వాకిటి శ్రీహరి గారు కూడా చెప్పారు. మరి రాబోయే కాలంలో తప్పకుండా ఈ జూబ్లీహిల్స్ ఒక మోడర్న్ జూబ్లీహిల్స్గా తీర్చిదిద్దడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ చేతి గుర్తుకు ఓటేసి నవీన్ యాదవ్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.